కొలీల ద్వారా మంచి సప్లై చేయాలి. కొలీల ద్వారా మంచి సప్లై చేయాలి. ప్రతిరోజు కొలీల ద్వారా మంచి సప్లై చేయాలి. ప్రతిరోజు మంచి కొలీల ద్వారా సప్లై చేయాలి. బురద నీళ్ళు మాకొద్దు, బురద నీళ్ళు మాకొద్దు, మంచి నీళ్ళు మా.
జిల్లా కార్యదర్శిని. పార్వతీపురం పట్టణంలో గత కొన్ని సంవత్సరాలుగా మంచినీటి సమస్య చాలా తీవ్రంగా ఉంది. ఈ మధ్యకాలంలో రోజు మంచినీళ్ళు రావట్లేదు. వారానికి ఒకసారి, 4-5 రోజులకు ఒకసారి మంచినీళ్ళు ఇస్తున్నారు. మనకి తెల్లవారు లేచిన నుండి ఏ మహిళలకైనా పురుషులకైనా మొత్తం ప్రజలకైనా తెల్లవారు లేచిన నుండి రాత్రి పడుకునే వరకు కనీస సౌకర్యం, మౌలిక సౌకర్యమైన మంచినీరు ఉండాలి. ఈ మంచినీళ్ళు లేకున్నా ఈ మున్సిపాలిటీ చాలా సంవత్సరాల నుండి టార్చర్ చేస్తుంది. కనీసం ప్రజలకి ఇప్పుడు జిల్లా అయ్యింది. జిల్లా అయిన తర్వాత పట్టణం విస్తరించింది. ఇటు నరసీపురం, వెంకంపేట, బాలగొడబ, అలాగే అడ్డాపుశిల, శివిని, కిష్టపల్లి చుట్టుపక్కల ప్రాంతాల్లో అపార్ట్మెంట్లు కూడా కొత్త కొత్తగా వచ్చాయి. వాళ్ళకు కూడా పైప్ లైన్లు వేయలేదు. అలాగే కొత్తగా పైప్ లైన్లు వేసినా మంచినీరు రోజు రావట్లేదు. పైప్ లైన్లు వేసినా కూడా మంచినీరు రావట్లేదు. ఈ సమస్య చాలా తీవ్రంగా ఉంది. అలాగే ప్రతిరోజు పార్వతీపురం పట్టణానికి చాలా వేల మంది.